ఫైనల్గా మా తిరుపతి జర్నీ అయితే స్టార్ట్ చేసేసినాం. ఈ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఎందుకంటే తిరుపతి రీచ్ అయిన తర్వాత ఒకటి చూపిస్తా. మా జర్నీ స్టార్ట్ చేసినామో లేదో అప్పుడే ఆకలేసింది మా వాళ్ళకి. అయితే వెనకాల ముగ్గురు కూర్చురు, మా వారు అండ్ లడ్డు పండు. వాళ్ళకి ఏమైనా తిండిపోద్దయ్యో ఆవహించిందో ఏమో తెలియదు కానీ తింటూనే ఉన్నారు. అయినా నిజం చెప్పాలంటే జర్నీలో చాలా ఆకలేస్తుంది, ఎందుకంటే నాకు కూడా ఆకలేస్తుంది కాబట్టి.
ప్లేట్లు లేవు పండుదానికి ఇచ్చే అంటున్నావు. ఎందుకు అన్నం తినలేదురా? మమ్మీ
మర్రే
పోయేటట్టు ఎవరికి ఎళ్ళ పెట్టాలో అర్థం కాదు. ప్లేట్స్ తీసుకోబోని చెప్తానే ఉంది మమ్మీ. ఇలా పెట్టేస్తే కాయిన్స్ ఇలా పెట్టేద్దాం. మల్బెర్రీస్ ఎంత? బాక్సా? ఒక బాక్స్ అది ఇచ్చేయండి. మల్బెర్రీస్ బాగుంటుంది అమ్మమ్మ. ఆ డబ్బా ఒకటి ఇచ్చేసేయండి. ఈ ఖర్జూర ఒకటి, డేట్స్ ఆ 2 ప్యాకెట్స్, 1 ప్యాకెట్ ఇచ్చేయాలి. హాయ్ చెప్పు, ఏం కాదు నా దాంట్లో వస్తావు.
హాయ్ అక్క. పాప హాయ్. కిలక
60 కిలోనా? తీయ ఉంటాయా?
మంచిగానే ఉంటాయి, చిన్న చిన్న పెట్టుకొని మంచిగా ఉంటాయి.
ఆహా సరే ఇచ్చేసేయ్, మంచివి ఇచ్చేయి, దూర దూర అయ్యి.
నీకు తెలుసా?
మా బొమ్మర్ది తెలుసా?
తెలుసు, నేను ప్రతి వీడియోలు చూస్తాను మీవి.
తెలుసా? వెనక.
కృష్ణాష్టమిది లైట్ గా చూసిన, మళ్ళీ ఇంకా ఫోన్ మా మామయ్య తీసుకున్నాను.
అయ్యయ్యో. ఆహా.
డ్రైవర్ తెలుసా? ఈయన డ్రైవర్.
ఈయన మీ తమ్ముడు కదా, మీ అమ్మమ్మ.
తమ్ముడు, అమ్మమ్మ. Bye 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 bye. మొత్తం తినుకుంటానే.
దిలేరోచి బాపు
తాడు.
కన్బీ రాజేరా డ్రైవర్ డ్రైవర్ కన్బీ.
వస్తుండ్రా ఆడు, వస్తుండ్రా.
నేను వస్తున్నారా? ఈమె చూడు మధ్యలో మా మధ్యలో ఈమె.
ఖేల్ బాపు, ఖేల్ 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 బాపు, ఖేల్ ఖేల్ బాపు,
ఖేల్ ఖేల్ లేదు లేవు.
ఖేల్ ఖేల్.
లడ్డు
లడ్డు విజ్జి. చాలా ఎగ్జైటెడ్ గా ఉందంట ఆ చిరుతల్లి, చాలా ఎగ్జైటెడ్. ఇది మల్బెర్రీస్ ఫస్ట్ టైం.
ఏం మెసేజ్ ఇవి టంగ టంగ.
పాట పాడు, సరే బ్యాక్గ్రౌండ్ పాడు.
ఇది మల్బెర్రీది ఒకటి ఫ్రూట్ సలాడ్ టైప్ ఉంటుంది చార్మినార్ లో, చాలా బాగుంటది అది.
అన్న నెక్స్ట్ నీకు స్టాక్ నీకు వేరే వేరే స్టాక్ వస్తుంది అన్న నీది.
ఫస్ట్ టైం అక్కడే తిన్నా. మళ్ళీ ఇప్పుడు తిరుపతి వెళ్తుంటే ఇక్కడ కనిపించింది. అంటే తిరుపతి దారిలో, అక్కడ కాదు, ఎక్కడ హైదరాబాద్ దగ్గర.
కాదు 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 కాదు
పెద్ద గోల్కొండ.
సరే వాష్ చేసుకొని తినాలి, ఎట్లా పడితే అట్లా తినొద్దు.
కాదు, తిరుపతికి 550 కిలోమీటర్ దూరంలో.
బాగా తిన్నారు, ఎట్లా అరగాలో ఎట్లా అరగొట్టుకోవాలో అర్థమైతలేదు.
అక్క అక్క అది కూడా వెనకాల పంపించాలండి ఇప్పుడు అది కూడా పంపించాలండి వెనకాలకి.
ఇక పులిహోర తిన్నారు, ఫస్ట్ స్నాక్స్ తిన్నారు, తర్వాత పులిహోర తినేసారు, తర్వాత జామకాయలు తిన్నారు, ఇప్పుడు మల్బెరీస్ మీద కళ్ళు ఉన్నాయి.
హలో మలేషియా ఒప్పుకునేది అది.
ఫస్ట్ వాష్ చేసేద్దామే, ఇలా వాటర్ పోయి.
జామకాయ జల్దీ జల్దీ
ఇగో
ఓ గుడ్డి బ్యాగ్ తీసుకోవాలి మనం ఆడ.
కొన్ని స్వీట్ ఉన్నాయి, కొన్ని పుల్లగా ఉన్నాయి, కానీ బాగున్నాయి,
లడ్డు ప్యాడ్ కొట్టని చెప్పాలా? 1000 రూపాయలు ఇచ్చి.
నువ్వు అట్లా ఏంది అది వెనకాల పడేస్తుంది చూడు అక్క,
హెల్త్కి చాలా మంచిది.
ఏ రాగది మేము వెనకాల
తినకుండా.
నేను మాట్లాడే టైంలోనే వీళ్ళు మాట్లాడుతారు.
వేసుకొస్తుంది. ఎలాంటి దీన్ని మాట్లాడరా, దీన్ని మాట్లాడరా.
ఇలా లొల్లు 3 మంకీస్ వీళ్ళు, 3 కోతులు ఎట్లా ఏ రకంగా వస్తున్నాయో కానీ అస్సలు పొంతలేరు వాళ్ళు.
మేము ఎందుకు ఉంటాం?
ఇదినే తినరేగా అందరు తినరు.
ఏ జామాకాయి రే దిప్లా జామాకాయి రే.
ఖేల్ బాబు ఖేల్.
లక్కీ కాడ్రా.
ఏ క్యూట్.
ఏ సాజ్ లక్కీ జాయ్ ఊజ్ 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 కొసరా.
ఈ పాప దగ్గరనే వస్తుంటాడు.
లక్కీ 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 కాలేజ్
తీసుకొస్తావా? దా దా దా, come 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 come.
ఏడుంటాడు కార్లాడు, కార్లు ఏడుంటాడు.
మనం తిరుపతిలో ఎక్కడ ఉంటుంది అది?
కానీ అది ఒక్కదానికే ఒక్కడు అండి.
తిన్నదంటది పుల్కా తిన్నది ఇట్లా తీసుకో, పేపర్లో పెట్టిస్తా.
పెట్టిస్తా. ఈమె జరుగు. ఇక్కడ పెట్టు. Very good very good. నువ్వు తింటావా? నువ్వు ఇస్తావా? అనాలి. క్యూట్ ఉంది కదా, చిట్టి క్యూట్ డాగ్. సరే ఇలాంటిది చెప్పేవేంటి. బాయ్.
అన్నా అవో తారు అదే
మరి వెళ్ళిపోతుంది, మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాంలే, ఓకేనా? అగో అగో అగో
మీ బాగా చెప్పరా, కుక్క పిల్ల ఉంది కొంచెం పెంచుకోమని చెప్పరా. అది వచ్చినప్పుడు చేయమని బాబు.
బాయ్ చెప్పే. అయ్యోయ్యో వాటర్ తాగుతుందమ్మా అది. బాయ్. నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నీ హోటల్ వచ్చింది 1,00,000 రూపాయలు.
ఏం చేస్తుంది?
ఏం ఏడుస్తుందిరా?
నీ హోటల్ వచ్చింది 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు నీ హోటల్
మనకు ఉన్నారు కదా లక్కీ, సోను.
పో పో.
వెహికల్ కదిలిందో లేదో ఒక 100 కిలోమీటర్స్ తర్వాత మా వాళ్ళందరూ ఒక స్లీప్ వేసేసిర్రు. అందరం పడుకుంటే పాపం డ్రైవర్ ఒక్కడే ఎట్లా నడుపుతాడు చెప్పండి. అందుకే ఎప్పుడైనా సరే వెహికల్లో ఎవరో ఒకరు మేల్కొని ఉండాలి డ్రైవర్తో పాటు. మా లడ్డు పండు అయితే వీడియో తీసిన ప్రతిసారి హాయ్ చెప్తూనే ఉంటారు, మీరు గమనించండి. వాళ్ళు ఒకటే మాట అన్నారు, అక్క నువ్వు ఎప్పుడు వీడియో తీస్తే అప్పుడు మేము హాయ్ చెప్తూనే ఉంటామని. ఫైనల్గా కడప అయితే చేరుకున్నాం.
పో ఉరుకు.
కడప దగ్గరలో మాకు ఈ రెస్టారెంట్ కనిపించింది. సరే తినేసి స్టార్ట్ అయిపోదాం మళ్ళీ అని చెప్పి ఇక్కడ తినడానికి వచ్చినాం. ఫుడ్ అయితే చాలా బాగుంది.
హే నీకు కాదు అమ్మ, నీకు కాదు.
సరే బాబు,
పెరుగన్నం ఎప్పుడు వస్తుంది?
ఇది మంట మీద కాలుస్తుంది. 12 ఈమె అయిపోయింది, అక్కనే అయిపోయింది మొత్తం. నేను రెండు వేసిన, రెండు చెప్పిన, ఒకటే వద్దు ఇంకోటి కావాలంట.
ఏం తింటున్నావు?
నాగేనా? Fried rice,
curd rice అది
fried rice
fried రైసా? బాగుందా?
బాగుంది. తింటా తింటా.
నువ్వేం తింటున్నావు?
జీరా రైస్ సూపర్.
బాగుందా?
కారం కూడా అవుతుంది.
నువ్వేం తింటున్నావు?
జీరా రైస్ బాగుంది.
బాగుందా? నువ్వేం తింటున్నావు? ఏం తింటున్నావురా?
మిక్స్డ్ రైస్ అదే జీరా వేసిండు, వెజ్ చేసిండు, కొంచెం కడ్డీ కూడా వేస్తాడు.
రెండు మిక్స్.
అమ్మమ్మ అన్ని ఈ హోటల్ ఏమేమి తిన్నామో అన్నీ ఉన్నాయి దాంట్లో. చపాతి, కర్డ్ అన్నీ ఉన్నాయి.
ఏది అమ్మమ్మ ప్లేటు? ఏందమ్మమ్మ నచ్చలేదా? తిను.
తింటున్నా కదా, మంచిగా మంచిగా ఉన్న బట్టగా తింటున్నా.
తింటున్నావా?
హాయ్ దాపడి తయారు, హాయ్ దాపడి
నువ్వేం తింటున్నావే?
అయిపోయింది, పెట్టుకోవాలి.
తయారు.
అమ్మో మా అమ్మనే మా అమ్మనే అమ్మా తినేసిండ్రు.
హమ్మయ్యా! ఎట్టకేలకు తిరుపతి అయితే చేరుకున్నాం. ఎగ్జాక్ట్ 12 అయితే బాగుండు. అంటే మేము అటు ఇటు కాకుండా 12:40కి అట్లా చేరుకున్నాం. 12కి అయితే మేము పైనకి కొండ పైనకి వెళ్ళిపోయే వాళ్ళం. కాకపోతే 12:45 అయింది. సో 3 o'clock మనకి పైనకి కొండ మీదకి పంపిస్తారు. మీరు ఎప్పుడైనా కొండ పైనకి వెళ్ళాలి అని అనుకుంటే 12 బిఫోరే ఉండాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత, తిరుపతి చేరుకున్న తర్వాత ఆ వైబ్సే వేరు.
ఏ బెట్టి వద్దురా, ఇక్కడ వెహికల్స్ వస్తున్నాయి సడన్ సడన్ గా.
ఎంత ప్రశాంతంగా ప్లెజెంట్గా అనిపిస్తుందో.
ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్స్ అంతే కనిపించారు. అంటే ఇక 2 అవర్స్ వెయిట్ చేయాలి కింద కాబట్టి బయట దిగేసరికి అందరు వచ్చారు. సో నేనైతే ఫుల్ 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 హ్యాపీ ఇంతమంది వచ్చినందుకు. నిజంగా ఒక పర్సన్ ఇట్లా మన కోసం వచ్చి మీరంటే చాలా ఇష్టం, మీరు మంచిగా వీడియోస్ తీస్తారంటే ఎంత మంచిగా అనిపిస్తుంది, ఆ ఫీలే వేరు అసలు. జోగి బ్రదర్స్ మళ్ళీ స్టార్ట్ చేసిర్రు హాయ్ అనడం.
ఇలా గురించి చెప్తావు బాబా.
మళ్ళీ ఎప్పుడు
తిరుపతి వచ్చిన తర్వాత ఎప్పుడూ ఇన్ని కష్టాలు పడలే. అంటే దేవుడి వల్ల కాదు, మేము టికెట్స్ బుక్ చేసుకోక, అంటే 2 మంత్స్ బిఫోరే మనము స్లాట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. కానీ మనము ర్యాండమ్గా ఏం ప్లాన్ లేకుండా తిరుపతి అయితే అస్సలు రావద్దు.
అక్కడ స్కానింగ్ చేయాలి.
స్కానింగ్ అవుతుంది, బ్యాగులని తీరి. హాయ్ హాయ్ చెప్తలేరు.
ఇప్పుడు లేదు ఇక.
ఈ లగేజ్లన్నీ చెక్కింగ్ అవుతుంది.
మెల్ల మెల్ల.
గజ గజ వణుకుతురా ఎందుకు రా? బాగా తీసుకొచ్చిరా ఏంది? ఏదో పడేసిరు, ఏదో పడేసిరు. అయ్యయ్యో.
ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోలేదు. సరేలే ఇంకా కొండ కింద తిరుపతిలో శ్రీనివాసాలో టికెట్స్ ఇస్తారు అని చెప్పారు. అక్కడ 2 అవర్స్ మాత్రం లైన్లో నించోవాలి, ఎంతమంది వెళ్తే అంతమంది ఆధార్ కార్డ్ తీసుకొని లైన్లో నించోవాలి అన్నారు. కానీ అక్కడ పబ్లిక్ చూస్తే మాకు దిమ్మ తిరిగిపోయింది. అక్కడ టికెట్స్ 2000 ఇస్తారంట, కానీ అంటే పర్ డే, కానీ అక్కడ 5000 మెంబర్స్ ఉన్నారు. అంతమందిని చూసిన తర్వాత ఆ లైన్ ఎప్పుడైపోవాలి, 2 అవర్స్లో కంప్లీట్ అవుతుందా, అస్సలు కాని పని అని చెప్పి కొండ మీద అయినా ట్రై చేద్దామని చెప్పి పైనకైతే వచ్చేసినాం. అయితే మాకు ఒక అతను ఏం చెప్పిండంటే, సరే ఇక్కడ ఫ్రీ దర్శనం లోపలికి వెళ్ళిపోండి, ఎంటర్ అయిన తర్వాత ఒక ఆఫీస్ లాగా ఉంటుంది, అక్కడ మీకు టికెట్స్ ఇస్తారు, ఆ టికెట్స్ తీసుకొని మళ్ళీ బయటికి వచ్చేయండి అని అన్నారు. అంటే ఆ టికెట్స్ తీసుకొని 24 అవర్స్ కూర్చోవడం కంటే మనం బయటికి వచ్చి మన పనులన్నీ చేసుకొని నెక్స్ట్ డే ఒక టైమింగ్ ఉంటుంది ఆ టికెట్ మీద, ఆ టైం లోపు మనము లోపలికి ఎంటర్ అయిపోవాలి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి కాదు, మనం ఎక్కడి నుంచి అయితే బయటికి వచ్చినామో అక్కడ నుంచే మళ్ళీ ఎంటర్ అవ్వచ్చు. రీ ఎంట్రీ అని ఉంటుంది. అప్పుడు మనము రీఎంట్రీ అయిన తర్వాత ఒక 2 అవర్స్ కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టి ఒక 4 to 5 అవర్స్లో మనకి దర్శనం కంప్లీట్ అయిపోతుంది. సరే ఇది బాగానే ఉంది అని చెప్పి టికెట్స్ అయితే తీసుకున్నాం. అంటే మనము ఎంతమంది ఉన్నారో అంతమంది లోపలికి వెళ్ళి టికెట్స్ తీసుకొని బయటికి రావాలి. ఇదైతే ఓకే, అమ్మయ్య టికెట్స్ అయితే దొరికినాయి అని అనుకున్నాం. కానీ రూమ్ విషయానికి వస్తే రూమ్స్ అన్నీ ఫుల్ పైన కొండ మీద. ఇంకేం చేయలేక మళ్ళీ కిందికి వచ్చేసినాం. అయితే మేము తప్పు చేసింది ఇదొక్కటే, కింద రూమ్ తీసుకొని. ఎందుకు అనంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా ఎంత తప్పు చేసినామనేది. నిజంగా మీరు వస్తే మాత్రం తిరుపతికి ఇట్లాంటి తప్పు మాత్రం చేయకండి. అందుకే ముందు జాగ్రత్తగా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది, అని నేను ఈ మాట చెప్తున్నా. మేము ఎంత ఫేస్ చేసినామో అనేది మీకు తెలుస్తుంది. తెలుసుకొని మీరు కూడా కొంచెం ప్లాన్ చేసుకొని రండి. మీకు ఇక్కడ గరుడ కనిపించిందా? కనిపిస్తే కామెంట్ చేయండి.
రూమ్ టూర్, మేమున్న రూమ్ టూర్. ఇది దేవుడి గది and sofa, hall, TV cupboard, TV కూడా ఉంది. అండ్ ఇది ఆర్చియా ఏమంటారు దీన్ని, కిచెన్ కూడా ఉంది. Wow, kitchen and bedroom, nice. ఇది bedroom, cupboards, washroom and this is me mirror. మా వల్ల కాలేదు, అంటే ఆ టోకెన్ దగ్గర నించోవడం మా వల్ల కాలేదు. అందుకే ఇంకా కిందే రూమ్స్ తీసుకొని కొద్దిగా రిలాక్స్ అయిన తర్వాత మార్నింగ్ ఫ్రీ అవుతుంది అంటే టోకెన్ దగ్గర, అప్పుడు టోకెన్ తీసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయారు. ఇదైతే బెడ్రూమ్ అండ్ ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది. ఏమైంది? ఇది కాదా? ఇది కాదంట, ఏసీ అంట. ఇది ఇంకో చిల్డ్రన్స్ బెడ్రూమ్. అందుకే నా చిడితల్లి బజ్జుకుంది. ఇది కాదు, పైన చూడ్డానికి పోయిరు ఏసీ రూము. దీంట్లో ఏసీ లేదు, కొంచెం వేడిగా ఉంది. ఇదే బాగుంది చెప్పాలంటే, వెచ్చగా. ఏసీలో ఏం పండుకుంటారో ఏమో. షార్ట్ టైంలో రూమ్ టూర్ చేసేసిన, నచ్చితే లైక్ చేయండి.